Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను మంచి పక్వానికి వచ్చిన సీతాఫలాలు ఎలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కదా. మరి ఆ సీతాఫలాలు ఎలా చేయాలి ఏంటి, ఎంత టెంప్టింగ్గా ఉన్న ఈ సీతాఫలాలని ఎలా చేయాలో చూద్దాము. మరి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ స్వీట్ని ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చూపిస్తానండి. మరి లేట్ ఎందుకు, చూసేద్దామా. నేను ఒక బాండీలో చక్కగా ఒక స్పూన్ నెయ్యి తీసుకొని వేడి చేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులో రెండు స్పూన్ల బాదం, తర్వాత జీడిపప్పు, తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని వేయించేసుకుంటున్నా అండి. ఇవి వేయించేసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఇది వేయించేసుకొని ఇది కూడా పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ చక్కగా ఒక కప్పు కాను మూడు కప్పుల నీళ్లు పోసేసుకొని ఎసరు వచ్చిన తర్వాత వేయించుకున్న రవ్వని ఇందులో వేసుకుందాము. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ నేను వేసుకున్నానండి టేస్ట్ కోసం. ఈ రవ్వ ఉడికేటప్పుడు మనము చక్కగా ఇందాక వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం మిక్సీ పట్టేసుకుందామండి. మధ్య మధ్యలో ఈ ఉప్మా రవ్వని కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. కాస్త నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుందండి, సాఫ్ట్గా బాగుంటుంది కాబట్టి నెయ్యి కూడా వేసుకోవాలి. చూసారుగా, అంతే. ఒక చిన్న కప్పుతో షుగర్ తీసుకున్నాను. మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి తక్కువ షుగర్ వేసాను. ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక కప్పు కూడా వేసుకోవచ్చు. చూసారుగా, ఇలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను బాదాం, జీడిపప్పు. ఇప్పుడు కార్న్ ఫ్లోర్ కూడా వేసుకుంటున్నా అండి. కార్న్ ఫ్లోర్ ఎందుకంటే బైండింగ్ కోసం. చక్కగా ఇలా కలిపేసుకోవాలి మొత్తం, ఎక్కడ ఉండలు లేకుండా. ఇప్పుడు క్యారెట్ కూడా నేను మిక్సీ పట్టుకుంటున్నాను. చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఉడకబెట్టైనా పట్టుకోవచ్చు, నేనైతే పచ్చిదే పట్టేసాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా చక్కగా ఉడికిపోయిన దీన్ని సగం పక్కన తీసి పెట్టేసుకోవాలండి. ఇందులో బాదం, కిస్మిస్, జీడిపప్పు, నెక్స్ట్ క్యారెట్ ఇవన్నీ కూడా ఇందులో కలిపేసుకోవాలి. చూసారుగా, ఇలా కలిపేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేటానికి పక్కన పెట్టేసుకుందామండి, చల్లారనిద్దాము. ఈ లోపల మనం పక్కన తీసి పెట్టుకున్న ఈ పిండిని కాస్త ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలండి. మనం బొటన వేలికి చూపుడు వేలికి మధ్యన ఎంత పిండి వస్తుందో అంత తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని ఇది చల్లారిపోయింది కదా, ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని కాస్త అంటకుండా ఇంతే అండి. ఈ ఉండలు ఇలా పెట్టేసుకోవాలి. స్టఫింగ్ కోసం లోపల మీరు ఇంకా ఏదైనా ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి అనుకుంటే కలుపుకోవచ్చు. చాలా మీరు రకరకాలుగా డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు. చూసారుగా, ఇంతేనండి. చిన్న చిన్నగా ఇంకా కాస్త చిన్నగా కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే కాస్త చిన్నగా చేసుకొని ఇవ్వచ్చండి. ఎందుకంటే కాస్త పెద్దగా చేస్తే పిల్లలు తినలేరు కాబట్టి ఇంకాస్త చిన్నగా చేసి ఇంకాస్త చిన్న చిన్న ఉండలు తీసుకొని చేసుకుంటే పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుంది. చూసారుగా, ఇంతే అండి. చక్కగా అరచేతిలో కాస్త గ్రీన్ కలర్ వేసుకొని ఇలా అద్దటమే. చక్కగా అరచేతిలో గ్రీన్ కలర్ ఇలా వేసేసుకొని ఇలా చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇంతేనండి. కాకపోతే కలర్ ఎప్పుడో ఒకసారి మనం వాడతాం కాబట్టి పెద్ద ఇదేమి కాదు, ఎప్పుడో ఒకసారి ఇలా వాడుకుంటాము. చూసారు కదా, చాలా టెంప్టింగ్గా సీతాఫలాలు ఎంత చక్కగా రెడీ అయిపోయినాయో. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుందండి. చక్కగా లోపల స్టఫింగ్ అంతా కూడా మంచి ఎనర్జీ ఇచ్చేదే కాబట్టి చాలా బాగుంటుంది. సూపర్ సూపర్ ఎమ్మి ఎమ్మి సీతాఫలాలు పక్వానికి వచ్చి ఎంత చక్కగా నోరూరించేలా ఉన్నాయి కదా. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. ఎంతో చక్కగా మంచి స్వీట్ అండి, చక్కగా ఈజీగా చేసి పెట్టవచ్చు పిల్లలకి. చూసారు కండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.